ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ కోసం మాట్లాడాలి, అంతే కదమ్మా. స్టీల్ ప్లాంట్ నడవాలా లేకపోతే తెచ్చిన డబ్బులతో జీతాలు పనిచేసుకుని మూసేద్దామా? అది చెప్పండి. మన ధ్యేయం ఏంటి చెప్పండి? నడవాలి. స్టీల్ ప్లాంట్ నడిస్తే పది పది కాలాలు నడిస్తే అందరికీ అవకాశం వస్తాయి. ఈరోజు పద్నాలుగు వేల ఒక వంద కోట్ల రూపాయలు తెచ్చాం. పద్నాలుగు వేల కోట్లు, పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ తెస్తే, సెంట్రల్ గవర్నమెంట్ వారు మరి స్టేట్ గవర్నమెంట్ కూడా బాధ్యత తీసుకోవాలి కదా. మీకోసం మీరే మీరు ఒకరే చేస్తే సరిపోదు, మీరు ఒకరే చేస్తే సరిపోదు, మీరు కూడా చేయాలంటే చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు, ఇక్కడ ఉన్నటువంటి bjp నాయకత్వం, ఎన్డీఏ పార్ట్నర్స్ అందరు కలిపి స్టేట్ గవర్నమెంట్ తరఫున రెండు వేల ఆరు వందల కోట్లు, బాబు బాబు తర్వాత మాట్లాడుతుంది, రెండు వేల ఆరు వందల కోట్లు స్టేట్ గవర్నమెంట్ మీద ఇచ్చారు. అంటే సుమారు పద్నాలుగు వేల కోట్లు. ఈ పద్నాలుగు వేల కోట్లు జీతాలకే పనిచేసుకుంటే నాలుగు సంవత్సరాలు నడుస్తుంది, ఐదో సంవత్సరాలు మూసేస్తారు. కనుక అది వ్యాపారం, వ్యాపార దృక్పథంతో చేయాల్సినటువంటి అవసరం ఉంది. అమ్మ ఎప్పుడు కూడా దానికి మూడు బ్లాస్ట్ ఫర్నర్స్ ఉన్నాయి. మూడు బ్లాస్ట్ ఫర్నర్స్ అంటారు, దాంట్లోనే స్టీల్ తయారవుతుంది. ఇంతవరకు మూడోది స్టార్ట్ చేయలే. మొన్న రెండు వేల ఇరవై నాలుగు మన చేతికి వచ్చేటప్పటికి, ఎన్డీఏ చేతికి వచ్చేటప్పటికి దాని ఇరవై పర్సెంట్ కెపాసిటీతో రన్ అయ్యింది. ఇరవై పర్సెంట్ కెపాసిటీ, ఇరవై పర్సెంట్ కెపాసిటీ అంటే ఒక టన్ను స్టీల్ తయారు చేయడానికి రెండు లక్షల యాభై వేలు అవుతుంది. మనం అమ్ముతుంది యాభై వేలకి, యాభై వేలకు అరవై వేలకు, మరి లాభాల్లో నడుస్తుందా? తయారు చేసే ఖరీదు ఎప్పుడు మనకి బ్రేక్ ఈవెన్ వస్తుంది. దాని కెపాసిటీకి ఫుల్ కెపాసిటీ యూటిలైజ్ అవుతున్నాయి. అది రాజకీయ నాయకులు అక్కడ నడిపించరు. రాజకీయ నాయకులు కష్టంలో ఉంటే డబ్బులు తెచ్చి పెడతారు. నడిపించాల్సినటువంటి బాధ్యత అటు యాజమాన్యం మీద, ఎంప్లాయీస్ మీద ఉంది. యాజమాన్యం, ఎంప్లాయీస్ వాళ్ళ సమస్యతో వాళ్ళ కృషితో చేసుకోవాలి. కానీ మొన్న సీఎండి గారు వచ్చి ఒక కొత్త పదం చెప్పారు, గోస్ట్ ఎంప్లాయీస్ ఉన్నారట. గోస్ట్ ఎంప్లాయీస్ మీరు విన్నారా? గోస్ట్ ఎంప్లాయీస్ అంటే ఎవరు? గోస్ట్ ఎంప్లాయీస్ అంటే అక్కడ లేడు, వాడి పేరు మీద జీతాలు తీసుకుంటున్నారు. మరి దాన్ని ఎవరు పట్టించుకోవాలి? రాజకీయ నాయకుడిగా మేము పట్టించుకుంటామా? పట్టించుకోవాల్సింది అక్కడ మేనేజ్మెంట్ పట్టించుకోవాలి, కార్మిక నాయకులు పట్టించుకోవాలి, అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ పట్టించుకోవాలి. లేనటువంటి వాడి దగ్గర డబ్బులు ఇవ్వడం ఎంతవరకు దారుణం ఒక్కసారి ఆలోచించుకోండి. ఈరోజు దాని లాభాల్లో నడాలంటే దాని ఫుల్ కెపాసిటీకి నడాల్సిందే. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దానికి కావాల్సినటువంటి వనరులన్నీ సమకూర్చారు. నేను మాట్లాడగలిగేది ఓన్లీ are card హోల్డర్స్కే. నా మీద ఉన్నటువంటి బాధ్యత ఎవరికైతే ఆర్ కార్డు ఉందో వారిని ఎవరినైనా తీస్తే సహించేది లేదు. నేను ఇక్కడ పుట్టాను కనుక నేను ఆరు నేను నిర్వాసితుడిని, నాకు ఇవ్వమంటే నా వల్ల కాదు అది. నేను ఇక్కడ పుట్టాను, నాకు ఉద్యోగం కావాలి, అందులో నన్ను అందులో ఉంచాలంటే నా బాధ్యత కాదు. మరి నా బాధ్యత ఆర్ కార్డు హోల్డర్కే. రేపు రిక్రూట్మెంట్ కూడా ఆర్ కార్డు హోల్డర్కే చేయించాలి. అంతవరకే నేను మాట్లాడగలను. దాని లాభాలు నడడానికే కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. లాభాల్లో నడాలంటే మూడు బ్లాస్ట్ బర్నర్స్లు నడాలి. మూడు బ్లాస్ట్ బర్నర్స్లు. మొన్నటి వరకు డబ్బులు ఇస్తే సరిపోద్ది అన్న వాళ్ళు కాస్త ఇంకా టెంట్ పట్టుకొని ఊగిసలాడుతున్నారు. అంటే నా డబ్బులు ఇచ్చాను, ఎవరి డబ్బులు ఇచ్చాను? ప్రజల డబ్బులు ఇచ్చాం. పద్నాలుగు వేల కోట్ల రూపాయలు పద్నా ప్రజల డబ్బులు. ఈ డబ్బులు దీనికి పెట్టకపోతే ఎవరికో సంక్షేమం పెట్టేది, నా జేబులో డబ్బులు కాదే. కానీ ప్రజల డబ్బులు కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. అది కాపాడాలంటే అక్కడ ఎంప్లాయీస్ పనిచేయాలి, మ్యాక్సిమం పనిచేయాలి. నిర్వాసితుల పట్ల నాకు ధర్మం ఉంది, న్యాయం ఉంది, వాడిని కాపాడాల్సిన బాధ్యత నా మీద ఉంది. కనుక దీనికి ఖచ్చితంగా ఆ వాళ్ళు కష్టపడందే, వాళ్ళు సమన్వయం చేసుకోవాలంటే ఇది ఇంకా ఇబ్బందులు పడిపోయే పరిస్థితి ఉంది. జీతాలు పంచుకుంటే మాత్రం నాలుగైదు సంవత్సరాలు మళ్ళీ మూసిడి ఖాయం. నా రాజకీయ నాయకులు వ్యాపారాలు చేయరు. రాజకీయ నాయకులు కష్టంలో ఉంటే డబ్బులు తెచ్చారు ఎన్నిసార్లు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రెండు సార్లు తెచ్చారు. తొంభై ఎనిమిదిలో అదే పరిస్థితి ఉంటే తెచ్చారు. ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో తెచ్చారు. వచ్చెళ్ళి ఢిల్లీకి వెళ్ళి కాలు పట్టుకొని తెచ్చేటువంటి పరిస్థితి. నాకు తెలుసా బాధ. కనుక స్టీల్ ప్లాంట్ మీద నాకు పూర్తి అవగాహన ఉంది. అక్కడ ఉన్నటువంటి కెపాసిటీ ఫుల్ యూటిలైజేషన్ ఉంటేనే లాభాల్లో నడుస్తుంది, తరాలకు ఉద్యోగాలు వస్తాయి. ఈ రోజు ఎవరైతే ఆర్ కార్డుతో ఉన్నారో, ఆర్ కార్డు వాళ్ళ కొడుకు ట్రాన్స్ఫర్ చేసుకునే ప్రాబ్లం లేదు. ఆర్ కార్డు సబ్ ఎంప్లాయ్మెంట్ ఆఫీస్లో ద్వారా చేరేటటువంటి వారిని అందరినీ గుంచుతానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నన్ను నమ్మండి, ఈ పరిస్థితిలో నన్ను నమ్మండి అని చెప్పేసి ఈరోజు ప్లాంట్ నడిపించే విధంగానే వెళ్తున్నాం. ఇందులో కొంచెం కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అసలు ఎవరైనా సరే పబ్లిక్ సెక్టార్లో పనిచేస్తున్న వాళ్ళు గుండె మీద చేసుకొని చెప్పండి, ఎనిమిది గంటలు బాధ్యతగా చేస్తున్నారా లేదా అని. ఉద్యోగం వచ్చిందంటే తెల్లవారి సంతకం పెట్టేసి వెళ్ళిపోవడమా? నాలుగు వందల యాభై మంది యూ పాస్లట సంతకం పెట్టేసి వెళ్ళిపోవడానికి, దానికోసం ఉద్యోగం. నాలుగు వందల యాభై మంది మనిషికి లక్ష రూపాయలు ఉద్యోగం జీతం, నాలుగున్నర కోట్ల రూపాయలు నెలకెళ్తుంది. ఎవరి సొమ్ము? నాకు సమాధానం చెప్పాలి.
లేనటువంటి ఎంప్లాయీస్కి జీతాలు, వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోండి. నేను నాకు మాట ఇచ్చారు కనుక పద్నాలుగు వేల ఒక వంద కోట్లు తీసుకొచ్చాను. ప్లాంట్ నడ నడాలనేదే నా ధ్యేయం. మూడు బ్లాస్ట్ ఫర్నర్స్ నడిస్తేనే లాభాలోకి వస్తుంది. ఎంప్లాయీస్ అటు మేనేజ్మెంట్ కష్టపడితేనే లాభాలోకి వస్తుంది. లేకపోతే వచ్చిన డబ్బులు జీతాలు పంచుకొని మూసుకొని కూర్చోడమే. ఈసారి నాకు అధికారం ఇచ్చారు, సంతోషం. అధికారం లేకపోతే ఇంటి దగ్గర కూర్చుంటాను, నాకేం జరుగుబాటు ఉండదా? కానీ ప్లాంట్ కాపాడమే నా ధ్యేయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆర్ కార్డు వాళ్ళ హోల్డర్కి అండగా ఉండడమే నా ధ్యేయం అని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకోండి. జై Hind.
Thank you thank you Srinivas garu.
Don't forget to like, subscribe and share the videos.